శాసనసభ ఈరోజు వివిధ శాఖల పద్దులపై చర్చను కొనసాగించింది. ఉదయం సభ సమావేశమవుతూనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సభ్యులకు సూచనలు చేస్తూ పద్దులపై శాసనసభ్యులందరూ సమయపాలన పాటిస్తూ వివిధ అంశాలపై క్లుప్తంగా ప్రసంగించాలన్నారు. అప్పుడే అందరికీ మాట్లాడే అవకాశమొస్తుందన్నారు. ఆ వెంటనే పురపాలక పట్టణాభివృద్ధి శాఖల డిమాండ్లను ముఖ్యమంత్రి తరఫున సభా వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రతిపాదించారు. పరిశ్రమలు, వాణిజ్యం, సమాచార సాంకేతిక శాఖల డిమాండ్లను కూడా ప్రతిపాదించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖల డిమాండ్లను మంత్రి ధనసరి అనసూయ సీతక్క ప్రతిపాదించారు. తెలంగాణ మున్సిపాలిటీ చట్ట సవరణ బిల్లును మంత్రి శ్రీధర్ బాబు, పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లును మంత్రి ధనసరి అనసూయ ప్రతిపాదించారు. అనంతరం సభ్యులనుద్దేశించి స్పీకర్ మాట్లాడుతూ సుదీర్ఘ ఉపన్యాసాలు కాకుండా డిమాండ్లు, పద్దులపై సూటిగా, క్లుప్తంగా మాట్లాడాలన్నారు. అనంతరం పురపాలన, పట్టణాభివృద్ధి, సాంఘిక సంక్షేమం, గిరిజన, అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ శాఖలు, IT, పరిశ్రమలు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా సంక్షేమం, వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖల డిమాండ్లపై బీఆర్ఎస్ సభ్యుడు కెపి వివేకానంద చర్చను ప్రారంభించారు. రైతు రుణమాఫీపై ప్రభుత్వ వైఖరిని తమ పార్టీ నిరసిస్తోందన్నారు. హైదరాబాద్ అభివృద్ధిని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని ఆరోపించారు. పాతబస్తీని కలుపుతూ మెట్రో రైలును విస్తరించటాన్ని ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. అయితే రాయదుర్గం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టు వరకు విస్తరించాల్సిన మెట్రో రైలును ఎందుకు ఆపేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. జీహెచ్ఎంసీకి గత ఏడాది రెండు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించిన ప్రభుత్వం అందులో కేవలం పన్నెండు వందల కోట్ల రూపాయలనే విడుదల చేసిందని గుర్తు చేశారు. హైదరాబాద్ నగర అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరారు. నగరానికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదని, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ లాంటి సంస్థలకు కేటాయించిన నిధులను సగం కూడా విడుదల చేయటం లేదని ఆరోపించారు. నగరంలో తాగునీటికి, విద్యుత్ సరఫరాకు పదేళ్ల తర్వాత మళ్లీ ఇప్పుడు సమస్యలు తలెత్తాయని ఆరోపించారు. తక్కువ ఖర్చుతో పోచమ్మసాగర్ నుంచి నగరానికి నీటిని తరలించే పనులను మధ్యలో ఆపివేసి మరింత దూరం అంటే మల్లన్నసాగర్ నుంచి నీటిని తరలించే ప్రయత్నాలు ప్రభుత్వం చేస్తోందని ఆరోపించారు. పెట్టుబడులపై ప్రభుత్వం గొప్పలు చెబుతోందని, నిజానికి పెట్టుబడులు వెనక్కి వెళుతున్నాయని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన చేపట్టాక వచ్చిన పెట్టుబడులపై శ్వేతపత్రం ఇవ్వాలని కోరారు. ఓఆర్ఆర్ కోసం రెండు వందల కోట్ల రూపాయలను కేటాయించారని, అయితే మిగతా ఐదు వందల కోట్ల రూపాయల కేటాయింపుల సంగతి ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. జలమండలికి రుణాల చెల్లింపుల కోసం ఎనిమిది వందల కోట్ల రూపాయలను కేటాయించారని, కానీ సంస్థ డిమాండ్ చేసిన మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల ప్రస్తావన బడ్జెట్లో లేదని ఆక్షేపించారు. ఈ మాదిరిగా గతేడాది జీహెచ్ఎంసీకి కేటాయించిన నిధుల్లో ఇరవై ఐదు శాతం మాత్రమే ఖర్చు చేసి మిగతా నిధులను ఖర్చు చేయకుండా వదిలివేశారని వివేకానంద ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ పేరిట ప్రస్తుతం ఉన్న నగరాన్ని పట్టించుకోకపోవటం దారుణమన్నారు. జీహెచ్ఎంసీకి, జలమండలికి ప్రస్తుత బడ్జెట్లో కేటాయించిన నిధులను పూర్తిగా ఖర్చు చేయాలని వివేకానంద ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ సభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలను ప్రత్యేక నిధులిచ్చి అభివృద్ధి చేయాలని కోరారు. భూములపై రాష్ట్రానికి వస్తున్న ఆదాయం రంగారెడ్డి జిల్లా నుంచే అని పేర్కొన్నారు. చెరువులను దుర్వినియోగం చేస్తున్న వారిని గుర్తించి నష్టాన్ని వారి నుంచే వసూలు చేయాలని డిమాండ్ చేశారు. నగరంలో చెరువులు, కుంటల లెక్క తేల్చాలని కోరారు. మూసీ పునరుజ్జీవన పథకాన్ని వేగంగా అమలు చేయాలని, నల్గొండ, రంగారెడ్డి జిల్లా ప్రజలను కాలుష్యం నుంచి రక్షించాలని కోరారు. హైడ్రాను పటిష్టం చేయాలని, ఫ్యూచర్ సిటీ పనులను వెంటనే చేపట్టాలని కోరారు. జంట జలాశయాలను పరిరక్షించి నగరానికి తాగునీటి భద్రత కల్పించాలన్నారు. పురపాలికల స్వంత ఆదాయాన్ని సమకూర్చుకునే అవకాశాలు పెంచాలని సూచించారు. హైదరాబాద్ నగర అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. అయితే కాలుష్యం బారిన నగరం పడొద్దనే సదుద్దేశంతో నగరానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫార్మాసిటీని ప్రభుత్వం రద్దు చేసిందని వివరించారు. నగరంలోని చెరువులు, కుంటలను కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంక్షేమ పథకాల గురించి మాట్లాడాల్సిన క్రమంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గురించి మాట్లాడాల్సి వస్తోందన్నారు. లెక్కకు మించి చేసిన అప్పుల్ని తీర్చే మార్గమేంటో ప్రభుత్వం చెప్పాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ తదితర బకాయిలు వేల కోట్ల రూపాయల మేర పేరుకుపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. బీజేపీ సభ్యులు పాయల్ శంకర్ మాట్లాడుతూ భారీ బడ్జెట్ పెట్టుకుని అప్పుల భారం మోస్తూ సంక్షేమ కార్యక్రమాలను ప్రభుత్వం ఎలా అమలు చేసేది చెప్పాలన్నారు. ఉద్యోగుల జీతభత్యాలను కూడా సరిగ్గా చెల్లించలేని పరిస్థితుల్లో సంక్షేమం కుంటుపడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే చర్యలు వెంటనే చేపట్టాలని సూచించారు. పంట రుణాలు అందరికీ మాఫీ కాలేదన్నారు. దీనిపై వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందిస్తూ ఒకే ఏడాది ఇరవై వేల కోట్ల రూపాయల పంట రుణ మాఫీ చేసిన ప్రభుత్వం స్వతంత్ర దేశంలో ఏదీ లేదన్నారు. కుటుంబానికి రెండు లక్షల రూపాయల వరకు పంట రుణాలను మాత్రమే తమ ప్రభుత్వం రద్దు చేసిందన్నారు. రైతు భరోసా పథకం కింద ముప్పై వేల కోట్ల రూపాయలు పైగా నిధులను రైతులకు వారి బ్యాంక్ అకౌంట్లలో త్వరలో వేస్తున్నట్లు చెప్పారు. ఎంఐఎం పక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ డిమాండ్లపై మాట్లాడే క్రమంలో తాను అనేక అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకురాదలిచానన్నారు. అయితే వాటన్నిటికీ ప్రభుత్వం సమాధానాలు చెప్పాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించిన పలు సంక్షేమ పథకాల్లో అనర్హులు ప్రయోజనాలు పొందుతున్నారని, ఈ సమస్యను పరిష్కరించేందుకు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆయన అభిప్రాయంతో మిగతా రాజకీయ పక్షాలన్నీ ఏకీభవించాయి. కాగా ఉచిత తాగునీటి సరఫరా విషయంలో పేదలకు ఉచితంగా ఇవ్వవచ్చు, కానీ నీటి బిల్లులు కట్టగలిగే సంపన్నులకు కూడా ఉచితంగా నీటి సరఫరా చేయటంలో ఔచిత్యం లేదన్నారు. సిపిఐ సభ్యులు కె సాంబశివరావు సహా పలువురు సభ్యులు ఈ సందర్భంగా పద్దులపై ప్రసంగించారు. పద్దులపై చర్చ అనంతరం సభ జీరో అవర్ను చేపట్టగా పలువురు సభ్యులు తమ నియోజకవర్గాల సమస్యల్ని సభలో ప్రస్తావించారు. తేనేటి విరామం అనంతరం సభ తెలంగాణ మున్సిపాలిటీస్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును చర్చకు చేపట్టింది. ఈ సమీక్ష రాసే సమయానికి బిల్లుపై చర్చ కొనసాగుతోంది.